జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. బీరువాలో ఈ ఒక్క వస్తువు పెడితే మీరు ధనవంతులు అవ్వచ్చండి. చాలామందికి ఎంత ఆదాయం వస్తున్నా సరే డబ్బు అసలు నిలవదు, ఆర్థికంగా కష్టాల్లోనే ఉంటారు. అలాంటి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అదృష్టం తలుపు తడుతుందట. వాస్తుశాస్త్ర ప్రకారం బీరువాలో కొన్ని వస్తువులు ఉంటే ఐశ్వర్యం కలుగుతుందని పండితులు అంటున్నారు. ఇంట్లో బీరువా మనం ఉంచే దిక్కును బట్టి, అలాగే ఆ బీరువాలో మనం ఉంచే వస్తువులను బట్టి మనకి ధనపరంగా బాగా కలిసి వస్తుందంట. మరి బీరువాను ఏ దిశలో ఉంచాలి, బీరువాలో ఏ వస్తువులు పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అనే విషయాల గురించి మరి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఎటువంటి వస్తువులు పెట్టాలంటే ఒక చిన్న పసుపు ముద్దను బీరువాలో ఉంచడం వల్ల ఆర్థిక స్థితి ఎంతగానో మెరుగుపడే అవకాశం ఉంది. పసుపును హిందూ మతంలో మతపరమైన కార్యక్రమాల్లో వినియోగిస్తూ ఉంటారు. పసుపు వల్ల ఎప్పుడూ మంచి ఫలితాలే తప్ప నష్టాలు అసలు ఉండవు. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టమైనది కాబట్టి ఇంట్లోని బీరువాలో ఎరుపు వస్త్రాన్ని ఉంచినట్లయితే అది చాలా శుభాలను కలగజేస్తుంది. ఇది మీకు ఆదాయం పెరిగేలా చేస్తుంది. అలాగే శుక్రవారం నాడు ఎరుపు వస్త్రంలో 11 రూపాయలను కట్టి బీరువాలో ఉంచితే సిరి సంపదలు వర్ధిల్లుతాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే సోమవారం నాడు శివాలయంకి వెళ్ళి శివుణ్ణి పూజించండి. శివలింగం దగ్గర ఒక కొబ్బరికాయని ఉంచి దేవునికి నమస్కరించి తర్వాత ఆ కొబ్బరికాయని ఇంటికి తీసుకువచ్చి ఒక పసుపు రంగు వస్త్రంతో చుట్టి బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే ఆ శివానుగ్రహం కూడా మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు తులసి ఆకులను ఉంచి పూజించండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను మీ బీరువాలో ఉంచాలి. దీంతో మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటగట్టి పూజ గదిలో ఉంచి దానికి ధూపం వేసి మీ బీరువాలో పెట్టడం వల్ల మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి కొన్ని తమలపాకులను దేవుని పాదాల దగ్గర ఉంచండి. తర్వాత ఆ ఆకులను డబ్బును పెట్టే బీరువాలో ఉంచడం ద్వారా మీకు ఎప్పుడూ డబ్బుకి కొరత అనేది ఉండకుండా ఉంటుంది. బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఏనుగు తొండం ఎత్తినట్లు ఉండే లక్ష్మీ ఫోటోని పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, మీకు డబ్బుకు కష్టాలు లేకుండా చేస్తుంది. అలాగే బీరువా తెరిచినప్పుడు సువాసన వెదజల్లేలాగా ఏదైనా ఉండాలి. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఆర్థిక సమస్యలు పోతాయి. డబ్బుకు ఎలాంటి లోటు కూడా ఉండదు. అమ్మవారి అనుగ్రహం వల్ల కనకవర్షము అనేది కురవాలి అంటే బీరువాలో తెలుపు రంగు కాటన్ వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని వాస్తుశాస్త్రము చెబుతుంది. ఇలా తెలుపు వస్త్రాన్ని ఏర్పాటు చేయడంతో పాటు లక్ష్మీదేవి పటాన్ని కూడా బీరువాలో ఉంచుకోవాలని వాస్తుశాస్త్రము చెబుతుంది. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్ళతో కడిగి పూజ గదిలో ఉంచి 3 రోజులు పూజించండి. తర్వాత ఆ రావి ఆకును మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు కూడా దూరం అవుతాయి. అలాగే రాళ్ల ఉప్పును తీసుకొని ఒక బౌల్లో పోసి దానిపైన ఒక నిమ్మకాయను ఉంచి బీరువా కింద పెట్టాలి. ఈ పరిహారం ఆదివారం నాడు చేస్తే మళ్ళీ శనివారం నాడు తీసి ఆ ఉప్పును సింక్లో పోయాలి. ఈ నిమ్మకాయను మాత్రం చెట్టు మధ్యలో వేయాలి. వీటిని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ధనము ఖర్చు తగ్గి ధనాన్ని పొదుపు చేస్తూ ఉంటారు. అనవసర ఖర్చులను అధిగమించడం కోసము ఈ పరిహారము చాలా బాగా ఉపయోగపడుతుంది. వాస్తుశాస్త్రంలో తూర్పు దిశకు అధిపతి దేవతల రాజు ఇంద్రుడు కాబట్టి మీరు మీ ఇంట్లో మీ సంపదను రక్షించుకోవాలనుకుంటే మరియు మీ సంపదను పెంచుకోవాలనుకుంటే బీరువాను పశ్చిమ దిశలో లేదా తూర్పు దిశలో మాత్రమే ఉంచండి. ఇలా ఉంచడం వల్ల ఇంద్రుడి అనుగ్రహంతో మీ ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. బీరువా దక్షిణ దిశలో ఉంటే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. అందుకే బీరువాను దక్షిణ దిశకు ఎదురుగా పెట్టకూడదు. ఇంట్లో బీరువా పెట్టుకునేటప్పుడు దిక్కు మాత్రమే కాకుండా మరికొన్ని విషయాలు కూడా గమనించాలి. గది తలుపుకు ఎదురుగా బీరువా అస్సలు ఉండకూడదు. తలుపుకు ఎదురుగా బీరువా ఉంటే అనవసరమైన ఖర్చులు ఉంటాయి. బీరువా ఎప్పుడు భూమికి కాస్త ఎత్తులో ఉంచాలి. కాబట్టి బీరువా కింద ఒక స్టాండ్ పెట్టాలి. ప్రధానంగా బీరువాను రోజు శుభ్రం చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశాలలో మాత్రమే ఉంటుంది. కాబట్టి డబ్బు ఉండే ప్రదేశంలో దుమ్ము అనేది లేకుండా కూడా చూసుకోవాలి. కొంతమంది బీరువాలకు అద్దాలను అమర్చుకుంటారు. కానీ ఇలా అమర్చుకోవడము మంచిది కాదు. వాస్తు ప్రకారము అధిక నష్టానికి కారణమవుతుంది. అందుకే బీరువాలకి అద్దాలను అమర్చుకోవద్దు. వాస్తు ప్రకారము డబ్బు ఉంచే బీరువా రంగు చాలా ముఖ్యమైనది. ముదురు ఆకుపచ్చ లేదా ముదురు ఎరుపు రంగులో బీరువా అస్సలు ఉండకూడదని గుర్తుంచుకోండి. ముఖ్యంగా బీరువాను అన్ని వేళలా ఖాళీగా ఉంచకూడదు. అలాగే డబ్బుని ఉంచే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటోను ఉంచాలి. ఆ దేవతల ఆశీస్సుల వల్ల ధనము ఎక్కువగా పోగుపడుతుంది. వాస్తు ప్రకారము డబ్బు, బంగారము, విలువైన డాక్యుమెంట్లు దాచుకునే బీరువాలో కొన్ని వస్తువులను పెట్టడం ఏమాత్రం మంచిది కాదు. లక్ష్మీదేవికి తామర పుష్పం అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తామర పుష్పాలు సమర్పిస్తారు. అలాగే ఇంట్లోని బీరువాల తామర పుష్పాన్ని ఉంచడం సకల శుభాలను కలగజేస్తుంది. మనం సంపాదించిన డబ్బును ఇంట్లో బీరువాలో ఉంచి ఖర్చు చేస్తూ ఉంటాము.
మనలో కొంతమంది అమావాస్య రోజున బీరువాకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే బీరువాలో పెట్టిన ధనం రెండింతలు అవ్వాలని కోరుకుంటారు. అలా కోరుకునేవారు అమావాస్య రోజున గులాబీ పువ్వు, 5 గవ్వలు, పసుపు కుంకుమ, చందనపు ముక్కను తీసుకొని పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి వీటన్నిటినీ ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎల్లప్పుడూ మీ ఇంటి నిండా కూడా డబ్బు అనేది తప్పకుండా ఉంటుంది. ఇంట్లో వాస్తు ప్రకారం బీరువాను సరైన దిశలో సరైన స్థలంలో ఉంచాలి. లేకపోతే సంపాదించిన డబ్బు వృధా అవుతుంది. అలాగే మీరు డబ్బు సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి పైన చెప్పిన నియమాలను పాటించి లక్ష్మీదేవి కృపా కటాక్షాలు పొందండి. మీ ఇంటికి వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు కూడా తొలగిపోతాయి, ధనాదాయము పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే శుక్రవారం రోజున సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తర్వాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై నరదిష్టి అనేది తొలగిపోవాలి అంటే మంగళవారం రోజు ఉదయం 5 గంటల నుండి 7 గంటల మధ్య మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందం కావాలి అంటే మీ ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటవచ్చు. ఇంటి తూర్పు దిశలో కలబంద మొక్కను నాటితే మంచి ఉద్యోగం పొందుతారు. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందని, కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా జీవించటానికి ఇది దోహదం చేస్తుందని చెబుతున్నారు. కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచడం వల్ల కుటుంబ సభ్యులకు విజయము మరియు పురోగతి కలుగుతుందని చెబుతున్నారు. అలాగే ఈ మొక్కను ఆగ్నేయ దిశలో ఉంచడం వల్ల డబ్బు, ప్రమోషను రెండూ లభిస్తాయి. కలబంద యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత, జై జై వారాహి మాత.